Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. నా ఫేస్ వీడియోలో చాలా కామెంట్స్ వచ్చినాయి. ఆ కామెంట్స్కి ఈరోజు రిప్లై ఇద్దామని అనుకుంటున్నా. అందరూ అడుగుతున్నారు కదా ఫేస్ ఇప్పుడు ఎట్లుంది అక్క అని. చూడండి, బాగానే ఉంది. ప్రస్తుతానికైతే నా ఫేస్ బాగానే ఉంది. చాలా మంది అడిగిల్లు అప్పుడు కూడా. అంతా అప్పుడు ఒక టెన్ డేస్లోనే తగ్గిపోయింది. హాస్పిటల్కి వెళ్ళొచ్చినాక నెక్స్ట్ డేనే తగ్గి తగ్గింది. ఇంకా మొత్తం క్యూర్ అయింది మాత్రం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పట్టింది. చూడండి ఎంత అసలు ఎంత దారుణంగా ఉండే, ఎంత ఎట్లుండే ఎట్లయింది చూడండి. మళ్ళీ నా ఫేస్ నాకైతే వచ్చేసింది అనమాట. యాక్చువల్గా నేను ఫోన్ చూసుకుంటూ ఆ కామెంట్స్ చదువుకుంటూ ఇద్దామని అనుకుంటున్నా. కాకపోతే నా దగ్గర ఇంకో ఫోన్ లేదు, అందుకనేసి ఇంకా ల్యాప్టాప్ ఉంది కానీ దాంట్లో ఇంకా తీయాలి. సో నేను నా గుర్తున్నాయి మాత్రం నేను రిప్లైస్ ఇస్తున్నా. హాస్పిటల్ అడిగారు ఇంకొకరు, మీరేం క్రీమ్స్ వాడారు, ఎక్కడ హాస్పిటల్ అని అడిగింది, అది చెప్తాను. ఇంకొకటి క్రీమ్స్ అడుగుతున్నారు. నే నాకు నా skin టైప్కి తను అవి రాసిందనమాట డాక్టరు. మళ్ళీ నా నాకు పడ్డాయి మీకు పడతాయి అని గ్యారంటీ లేదు కదా, మీరు హాస్పిటల్కి వెళ్ళండి తగ్గిద్ది. నాకైతే నిజంగానే మంచిగా అనిపించింది అనమాట. హాస్పిటల్ ఎక్కడ అనేది మొత్తం డీటెయిల్స్ అయితే కింద నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. హాస్పిటల్ వచ్చేసి madhapurలో. అప్పుడు కూడా చెప్పిన, ఆ వీడియోలో కూడా చెప్పిన. యాక్చువల్గా నాకు కూడా తెలీదు, మా ఫ్రెండ్ చెప్పింది అనమాట, అను అని. అను thanks, నిజంగా నాకు ఎమ్మటే క్యూర్ అయింది. అయినా కూడా ఆ వీడియోలో కూడా చెప్పిన, మా తమ్ముడు కూడా dermatologist ఏ. ఇంకా ఫోర్ మంత్స్ అయితే మా తమ్ముడు అడ్రస్ ఇస్తా అబ్బా అందరికీ, వాడు కూడా ఇంకా అయిపోతుంది అనమాట. ఆ వీడియోలో కూడా చెప్పిన అడ్రస్ అయితే నేను కంపల్సరీ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తా. హలో డర్మా అని madhapur వైఎస్ఆర్ విగ్రహం ఐడియా ఉందా ఎవరికైనా? ఆ స్ట్రైట్గా లెఫ్ట్కి వెళ్ళాలి, మళ్ళీ రైట్కి వెళ్ళాలి. అడ్రస్ ఇస్తే మీకు గూగుల్ మ్యాప్ కూడా ఇచ్చే అవకాశం చేస్తా నేను. నాకు అవన్నీ ఇవ్వడానికి రాదనమాట, అందుకే నేను ఇవ్వలేదు. అందుకే ఇట్లా స్పెషల్గా వీడియో చేయాలి మీకోసం అని చేస్తున్నా. నిజంగా నాకు ఆ కామెంట్స్ చూసి కూడా ఇట్లా అయ్యిందా పాపం వాళ్ళకు కూడా ఇట్లా అయ్యిందా అని అనుకున్నా. ఇంకో ఇంకొక కామెంట్ ఏమొచ్చిందంటే, మీకు నైన్త్ క్లాస్ నుంచి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలాగే అలా ఇట్లనే ఉందా అని అన్నారు. కాదండి, నా నైన్త్ క్లాస్ నుంచి లేదు, అది ఎప్పుడో అట్లా స్క్రబ్ రాస్తే నా ఫేస్ అంతా పాడైందనమాట. అప్పుడు చాలా డాక్టర్స్ దగ్గరికి తిరిగినప్పుడు నేను నా ఎయిత్నో నైన్త్లోనో నేను అమెరికన్ స్క్రబ్ వాడినా నా వీడియోలో చెప్పినా కదా, అది కూడా పూర్తిగా చెప్పలేదు నేను. ఎందుకంటే ఆ ఈ వీడియోకి సంబంధించింది అది కాదు కదా అనేసి దాన్ని అక్కడే ఆపేసి ఈ ఆ వీడియోకి సంబంధించింది ఇచ్చిన అనమాట. అయితే అదేమైందంటే అట్లా ఎందుకైందంటే ఆ స్క్రబ్ రాసిన కదా, రాసినాక దాదాపు నేను ఎన్ని ఇయర్స్ వాడినా అంటే, ఎంతమంది డాక్టర్స్ దగ్గర తిరిగినా అంటే అసలు చెప్పలేను. వామ్మో నిజంగా మా పిన్ని నాతో పాటు తిరిగేది, మా పిన్ని నేను చాలా ఇదైపోయినాం అసలు. మా వారు కూడా పెళ్లి చూపులు అన్నారు, అంతా ఓకే కానీ అమ్మాయికి ఇదంతా ఎందుకో నల్లగైంది ఏంది. అయితే చెప్తాను వినండి.
ఏమైందంటే వన్ వీక్ ఒక టూ డేస్కి అది అది ఆ స్క్రబ్ ఎట్లుంటుంది అంటే ఇట్లా ఇసుక లాగా ఉంటుంది అనమాట. ఇసుకలో షాంపూ కలిపితే ఎలా ఉంటుంది, సబ్బు కలిపితే ఎలా ఉంటుంది, అట్లా ఉంటుంది అనమాట. అది ఇట్లా వేసి ఇట్లా జస్ట్ ఇట్లా అది అది కూడా మళ్ళీ వేరే వాళ్ళకి రాసిచ్చింది. నేను అప్పుడు నైన్త్ ఎయిత్లో ఎట్లుంటుంది తెలియదు కదా, మా పిన్ని లేదు. సో లేని టైంలో చూసి నేను అప్లై చేసిన. అప్లై చేయడం వేరు, ఇలా ఇలా రా మొత్తం రబ్ చేసిన అనమాట ఇట్లా ఫేస్ అంతా. అసలు అంతకుముందు చాలా బాగుండేది నా ఫేస్. అట్లా రబ్ చేసేసరికి ఇదంతా ఇదంతా కూడా ఇట్లా నల్లగా అయిపోయింది అనమాట. ఇట్లా కమిలినట్టు అయింది ఫేస్. ఇక one week ten days fifteen డేస్కి మా పిన్ని అడగడం స్టార్ట్ చేసింది, ఏమైంది ఏంటి ఏంటి అసలు నువ్వు సరిగ్గా స్నానం చేయట్లేవా, ఫేస్ వాష్ చేసుకోవట్లేవా అని అడిగేది. అంటే నేను ఏం చెప్పాలి ఇంకా నేను చెప్పడానికి భయపడేదాన్ని అనమాట. తిడుతుందేమో పిన్ని ఇట్లా ఉంటుంది కదా, ఇంకా అప్పుడు మనకు ఆ ఏజ్లో అట్లనే ఉంటుంది కదా. సరే ఇంకా చెప్ప చెప్పాలి చెప్పాల్సి వస్తుందని చెప్పేసిన. ఇట్లా పెట్టిన అంటే ఎందుకు రాసినవే, అది చెల్లెకి రా చెల్లెకి తెచ్చిల్లు కాదే, అది ఒకరిదొకరు వాడద్దు అట్లా అంటే అప్పుడు అర్థమైంది నాకు అసలు. ఆయన అయినా కూడా అప్పుడు తెలియదు అనమాట. ఏదైనా మనం మోచేయికి అప్లై చేసినాకనే మనకు ఏంటి అనేది అప్పుడే అయి మోచేయికి అప్లై చేసినాకనే తెలుస్తుంది దాదాపు. అది అప్లై చేయాలని నాకు అప్పుడు తెలీదు, మోచేయికి ఫస్ట్ అప్లై చేయాలి లేదా ఇక్కడ ఇక్కడ అంటారు కదా, అది అప్పుడు తెలీదు. మళ్ళీ ఆ స్క్రబ్ కూడా నేను ఇట్లా గట్టిగా రాయడం వల్ల అట్లా కమిలినట్టు అయింది. ఇంకా నేను హన్మకొండ వరంగల్లో తిరగని హాస్పిటల్ అంటూ లేదు అసలు. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినో ఎక్కడ తగ్గలేదు అసలు. అసలు అవి అప్లై చేయలేక యాష్టకు వచ్చేది నాకు. ఇంకా అప్పటికే నాకు సంబంధాలు చూస్తున్నారు. ఆ మా మా వారు కూడా చూసి కూడా ఇదే సేమ్ ఇట్లనే అన్నారనమాట. అంతా ఓకే కానీ ఫోటోలో ఉన్నట్టు లేదు అమ్మాయి అని అన్నారు. ఇంకా అది వేరే విషయం కానీ అన్నాక ఇక ఆ మాట మేము భరించలేకపోయినాం అనమాట. అట్లా ఎట్లా అసలు అంతకుముందు ఫేస్ చాలా బాగుండేది మా రిలేటివ్స్కి మా కజిన్స్కి కూడా, మా చెల్లెలకి నా తెలిసి ఉంటుంది కదా, చాలా బాగుండేది. మళ్ళీ ఇంకొకటి నాకు వాటర్ ఎక్కడ పడవు అసలు. ఇక్కడ ఇప్పుడున్న నా మా ఇంట్లో పడతాయి, హైదరాబాద్ వాటర్ పడతాయి. మళ్ళీ నేను పెరిగింది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అనెక్కొండ వాటర్ పడతాయి మళ్ళీ, అంతేగాని ఎక్కడ పడవు. నా నైన్త్ క్లాస్ అప్పటి నుంచి ఇప్పటికీ నేను వాటర్ మోస్తూనే ఉన్నా నా ఫేస్ కోసం మాత్రమే. ఎంత దారుణం తెలుసా, ఏది మర్చిపోయినా మర్చిపోకున్నా ఆ వాటర్ వాటర్ బాటిల్ మాత్రం మర్చిపోను అస్సలే. అదొక క్యాన్లో పెట్టుకుంటా అనమాట. అంత ఇది నా ఫేస్ అసలు. ఒక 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 రోజుకే తేడా వస్తుంది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే. అందరు అనేవాళ్ళు అసలు గీ వాటర్ బాటిల్ తాగేటి అని అనేవారు, తాగేది కూడా చాలా మంది అట్లా. కానీ ఇప్పుడు అర్థమైంది వాళ్ళకి, ఓకే రాధిక అందుకే ఇట్లా తెచ్చుకుంటుందా వాటర్ అనేసి. నాకు ఇప్పుడు లైవ్గా కనబడుతుంది కదా వాటర్ పడవ అనేది, అందరికీ తెలుసు అనమాట మా రిలేటివ్స్కి కూడా. సో ఇంకా హాస్పిటల్ అయితే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇంకేమన్నా అడిగిల్లో నేను చూస్తా, కామెంట్స్ చూసి కూడా మీకు ఇస్తాను. హన్మకొండలో వరంగల్లో తగ్గలేదని చెప్పాను కదా, మళ్ళీ ఆ లాస్ట్కి ఇంకా నాకు పెళ్లి చూపులు అయినాయి, అంతా ఫిక్స్ అయిపోయింది, ఖాయం అనుకున్నారు. నాకు ఇంకా సరే పార్లర్కి వెళ్దామని పార్లర్స్ చుట్టూ తిరుగుతున్నాం. మా రిలేటివ్స్లో మా విజయత్తమ్మ వాళ్ళ ఇంటి పైన, విజయత్తమ్మ అని స్వాతక గుర్తుందా మీకు, మీ ఇంటి పైననే స్వాతక్క వాళ్ళ అమ్మాయి పేరు. ఆ అక్క నేను పెళ్లి చూపులు సినిమాకి వెళ్ళిన, నాకు అట్లా బాగా గుర్తు. ఆ అక్క వాళ్ళ ఇంటి పైన ఒక రెంట్కు ఉండేదన్నమాట. నిజంగా ఆ అక్క దగ్గర త్రీ సెట్టింగ్స్లో తక్కువ చేస్తా అమ్మా, ఏం కాదు, నువ్వు ఎందుకు ఇంత వర్రీ అవుతున్నావు అది ఇది అని చెప్పింది అనమాట. నిజంగానే మూడు సెట్టింగ్స్లలో అయిపోయింది. అసలు ఎంత బాగా చేసిందో నిజంగా అక్క అయితే. అదే ఫస్ట్ టైం నాకు ఫేషియల్ అంటే తెలవడమైనా ఏదైనా కూడా మా పిన్ని నాతో పాటు పాపం వచ్చేదనమాట. హన్మకొండకి ఎన్నిసార్లు తిరిగిందో నాకే తెలుసు, బాబాయ్ అయినా పిన్ని అయినా. అక్కడ తగ్గింది. మళ్ళీ ముల్తాని మట్టి అని ఇచ్చింది ఆ అక్క నాకు. అక్కనేం ఐడియా లేదు కానీ కలవాలి అసలు ఇప్పుడు మళ్ళీ. చాలా బాగా చూసేది అసలు పార్లరే కానీ నాకు అక్కడ కొంచెం క్యూర్ అయింది అనమాట. మొత్తం తగ్గలేదు. ఎప్పుడైనా skin కి సంబంధించింది మొత్తం క్యూర్ అవ్వదు. మొత్తం మనది మనకు రావాలంటే చాలా అసలు ఇక అది చెప్తాను. అట్లా అక్కడ అయిపోయింది కదా. పెళ్ళైనాక అక్కడ కొంచెం క్యూర్ అయింది. ముల్తాని మట్టి కూడా వన్ వీక్ ఇచ్చింది నాకు. ఆ ముల్తాని మట్టి నేను ఇప్పటి వరకు చూడట్లేను ఎక్కడ కూడా. అంత మంచి అసలు ఒక ఒక రూమ్లో పెడితే ఆ అరోమా వచ్చేది. ఆ అరోమా నేను ఇప్పటికీ చూడట్లేను. చాలా మంచి ముల్తాని మట్టి అసలు. ఎక్కడుందో ఏమో అక్క వాళ్ళు. కానీ నేను ఇది వరకు కూడా అడిగిన, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయాను అన్న అత్తమ్మ స్వాతక్క కూడా. మళ్ళీ పెళ్ళైనాక ఇక్కడికి వచ్చినాక ఇదంతా కాదమ్మా, నేను మంచి డాక్టర్ దగ్గర తీసుకెళ్తాను. ఆ వీడియోలో కూడా చెప్పినా కదా, ఆ కాలంలోనే something fifteen hundred eighteen hundred token fee ఉండేది ఆమె దగ్గర. అంత సినీ వాళ్ళు వచ్చేదనమాట. తన దగ్గరికి తీసుకెళ్ళాడు మా వారు. అప్పుడు క్యూర్ అయింది నాకు. ఇక ఆమె నమ్ముతా, ఆమె నమ్మేది. అప్పుడు వెళ్ళినా ఇంకా మొత్తం క్యూర్ అయిపోయింది అప్పుడు. ఇంకా ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే ఉంటుంది కొంచెం లైట్గా నాకు ఇక్కడ ఉంటుంది ఇట్లా. మీరు మీరు ఎప్పుడైనా వీడియోస్లో గమనించండి, నాకు ఇట్లా ఉంటుంది. ఇది తగ్గట్లేదు ఇంకా నాకు. సరేలే ఇంకా ఏజ్తో కూడా వస్తుంది రా, కానీ ఏజ్తో వస్తుంది కావచ్చు, కానీ నాకు అప్పటి నుంచి ఇట్లనే ఉందన్నమాట. నైన్త్ క్లాస్ అప్పటి నుంచి నా ఫేస్ ఖరాబ్ చేసుకున్నా నేను, అదొక్కటి వాడి. ఇక్కడికి వచ్చినాక తగ్గింది ఇక మొత్తం నాకు. ఇక మళ్ళీ మొన్న రీసెంట్గా అట్లా అయింది. అది వేరు, ఇట్లా కమలడం వేరు. అంత దారుణంగా అయితే నాకు ఎప్పుడు కాలేదు అసలు. చూసిల్లు కదా మీరు కూడా వీడియోలో. నేను అసలు వీడియో ఇంకా ఎక్కువ తీయనే తీయలేదు భయపడి. అదే చెప్పాను కదా ఏడ్చుకుంటూనే ఉన్నా అని. ఇట్లా మొత్తం బొబ్బలో కాలిన చర్మం ఎట్లయితుందో అట్లా అయిపోయింది అనమాట. అయిపోయినాక నాకు అను అని ఫ్రెండ్ ఉందని చెప్పిన, ఇట్లా అయింది. అక్కడికి వెళ్ళ ఆమె నేను మా వారు తీసుకెళ్ళిన హాస్పిటల్ వచ్చేసి బేగంపేట అనమాట. బేగంపేటకి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అని అనుకునే లోపే నేను నాకు అను వాళ్ళ కూతుర్ని తీసుకెళ్ళి ఉండే, ఇట్లా పింపుల్స్ దగ్గర దానికి సంబంధించి తీసుకెళ్ళి ఉండే పాపని. మంచిగా క్యూర్ అవుతుంది రాధిక వెళ్ళిరా అని అంటే, వాళ్ళు కూడా మనాలి ట్రిప్కి పోయొచ్చుండే. తను కూడా బాగాలేదనమాట ఫేస్, నాది కూడా ఫేస్ ఖరాబ్ అయింది పోయొద్దామని అనుకున్నా. అంటే సరే నేను పోయొద్దామనేసి పోయొచ్చిన అనమాట. ఇట్లా అడ్రస్ చెప్పింది తను. మళ్ళీ నాకు ఈ డాక్టర్ నచ్చింది ఇక మంచిగా. అదే చెప్పాను కదా మా తమ్ముడు ఇక అప్పటి నుంచి నా నైన్త్ క్లాస్ అప్పటి నుంచి మీరు నమ్ముతారో నమ్మరో, పౌడర్ తప్ప నేను ఏది వాడను అసలు ఫేస్కి. మా మా అందరికీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు. మా మా ఇంట్లోకి ఎవరైనా వస్తే కూడా ఇంటికి ఎవరైనా వస్తే కూడా ఫెయిర్ అండ్ లవ్లీ ఉండదు, అప్పటికప్పుడు తెప్పిస్తా. ఒక పౌడర్ మాత్రమే యూజ్ చేస్తా. ఆ వీడియోలో కూడా చెప్పిన, మా తమ్ముడు dermatologist, వద్దక్క ఈ ఏజ్ నుంచి నువ్వు వాడాలి ఏదో ఒకటి మాయిశ్చరైజర్, కనీసం మాయిశ్చరైజర్ అయినా వాడాలి, సన్ స్క్రీన్ కంపల్సరీ అని చెప్పిండు అనమాట. గత సిక్స్ మంత్స్ వన్ ఇయర్ నుంచి నేను సన్ స్క్రీన్ వాడుతున్నా అంతే తప్ప అసలు అంత అప్ప నైన్త్ క్లాస్ అప్పటి నుంచి మీరు నమ్ముతారో నమ్మరో ఏది వాడలేదు నేను ఫేస్కి. ఎటైనా వెళ్తే జస్ట్ ఇగో ఇక్కడ మాత్రం ఇక్కడ మాత్రమే పౌడర్ వేసేది అంతే. అసలు ఇదంతా కూడా వేయకపోయింది, అంత భయపడేదాన్ని అనమాట. ఇది నా ఫేస్ గురించి. మీ కామెంట్స్ ఇంకే ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను పక్కా దీనికి రిప్లై ఇస్తా. దానికి నేను రిప్లై ఎందుకు ఇవ్వలేకపోయినా అంటే సరిగ్గా తెలియదు నాకు. ఆ మ్యాప్ అవి అన్నీ పెట్టడం కూడా నేను దీంట్లో పెట్టేస్తాను. ఇంకా వారిని అడిగి అంటే ఆ టెన్ డేస్ కూడా నేను అసలు కామెంట్స్ చూసుకోలేదు. తర్వాత చూస్తే ఒకసారి చూస్తే టెన్ కే పోయింది వీడియో, ఒకసారి చూస్తే ఎయిట్ కే పోయింది. ఇంకా నేను కామెంట్స్ చూసుకోలేదు. తర్వాత ఒకరోజు కూర్చొని కామెంట్స్ చూసిన అనమాట. కొన్నిటికి రిప్లై ఇచ్చినా అనుకుంటా, కొన్నిటికి ఇవ్వలేదు. అదే అందుకనేసి ఇంకేమైనా ఉంటే కూడా నేను చూసి చెప్తా. హాస్పిటల్ వెళ్ళండి, బా మంచిగా చూస్తుంది మేడం. మా రీసెంట్గా మా బాబును కూడా తీసుకెళ్ళా, చెప్పినా కదా నేను ఇట్లా చుండ్రు వచ్చిందని. హెయిర్కి సంబంధించింది కూడా మేడమే చూస్తుంది అనమాట. బాగా చూస్తున్నారు మేడం అయితే. Hello derma doctor Aishwarya Reddy, Madhapur అనమాట. నేను మిగతాదంతా పెట్టేస్తా అడ్రస్ కింద. నేను వాడిన క్రీమ్స్ అయితే ఇవ్వలేనండి, ఎందుకంటే మీరు డాక్టర్నే కలవండి, సరేనా? ఎందుకంటే అది skin కి సంబంధించింది కాబట్టి మన సొంత వైద్యాలు చేయకూడదు కదా. ఏదైనా skin skin అయినా హెల్త్ అయినా ఏదైనా కూడా మన సొంత వైద్యాలు చేయకూడదు కాబట్టి చెప్పట్లేను నేను ఏ ఏ ఏమైతే వాడినో, అందుకనే అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకొకటి, ఆ వీడియో చూసిన వాళ్ళు ఈ వీడియో చూస్తున్నట్టయితే కామెంట్ చేయండి, మీకోసమే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే నాకు ఆ బాధ తెలుసు కాబట్టి, నేను భరించిన కాబట్టి మీకోసమే స్పెషల్లీ ఈ వీడియో చేస్తున్నా అనమాట. Thank you. Construction అవుతుంది మా పక్కన. ఇదండి. ఇంకేమైనా ఉంటే కూడా నేను కామెంట్ పిన్ చేస్తాను, నా కామెంట్లో కూడా ఏమన్నా. ఇదండి వీడియో. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆ వీడియో అంత పోతుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. నేను తమ్నేల్ ఇంకా మంచిగా చేసేదాన్ని అని అనుకున్నా నేను తర్వాత. అసలు మనం పోతే అనుకున్న వీడియోస్ పోవు, ఏ ఇది పోతుందా అని అనుకున్నది పోతాయి, అట్లా ఉంటుంది అనమాట. ఇది వీడియో, ఇవాళ వీడియో అయితే. Thank you. Google map link అయితే ఇవ్వడానికి ప్రయత్నిస్తా.
ఇంకొక కామెంట్ ఏమొచ్చిందంటే, మీరు స్టెరాయిడ్స్ వాడారా, వాడి కాదు కాదు స్టెరాయిడ్స్ వాడిల్లు అని పెట్టిల్లు కామెంట్. అసలు అవి ఏంటో కూడా తెలియదండి నాకు, నిజంగా ప్రామిస్గా తెలియదు. కామెంట్కి రిప్లై కూడా ఇచ్చిన అవంటే ఏంటో కూడా తెలియదు నాకు, కానీ అట్లా అనమాట. చాలా కామెంట్స్ వచ్చినాయి. కామెంట్స్కి అయితే నేను ఇక్కడ మీకు రిప్లైస్ అయితే ఇచ్చినా అని అనుకుంటున్నా. మీరు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, పక్కా రిప్లై ఇస్తా ఈ వీడియోకి అయితే. Thank you.